ఈ రెండు వేలుని బొటన వేలుకి ఇలా టచ్ చేసేది, ఇలా మోకాళ్ళ మీద పెట్టి నడుము నిలబెట్టండి. మళ్ళీ చూపిస్తాను చూడండి, ఉంది కదా. ఈ చూపుడు వేలు బొటన వేలు మధ్యలో పెట్టేయండి. పెట్టాక ఈ రెండు వేలు ఇలా ఉంచి ఇలా స్ట్రైట్గా నేలను చూస్తూ నాన్న పదకొండు సార్లు ఓంకారం చేద్దాం. నడుము నిలబెట్టి
ఫోన్ సైలెంట్లో పెట్టండి.
ఓ సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై శ్రీరామ్. మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. జై శ్రీరామ్. ప్రియా భగవద్బంధులారా, మనం అందరం ఓ మంచి కాలంలో మంచి ప్రదేశంలో కలిసాం. భగవన్నామంతో ఓంకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. నేను ఒక్కడనే కాకుండా అందరూ మాట్లాడాలి. వాళ్ళ వాళ్ళ పరిచయాలు, వాళ్ళ వాళ్ళ అంటే సొసైటీకి, సమాజానికి మన వలన పరిచయం కాకపోతే ప్రయోజనం ఎలా తెలుస్తుంది? ఒకసారి అందరూ రెండు చేతులు పైకెత్తి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీరామ్. ముందుగా మనం ఎందుకు మనం కూర్చున్నాం ఇక్కడ? చాలా విషయాలు చర్చించాలి, కానీ ఇప్పుడు ఏది ఎక్కువ ప్రమాదమో అది చర్చించాలి. చర్చించాలిలోనే ప్రమాదం ఉంది. కనిపెట్టారే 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 కదా మరి. బాబ్జీ గారు కాస్త మీరు చల్లదనం పెంచాలి. చూడండి, సమాజం వేడిగా ఉంది. అది కాదు, ఇది చాలా హాట్ గురు. అది అది మీరు ఆల్రెడీ మా మీద పగతో పొగ పెట్టారు, పొమ్మలేక పొగ. చూడండి సార్ దాని గొడవ
అంటే దా రెండు రకాలు ఉన్నాయండి. రమ్మంటానికి పొగ పెట్టవచ్చు, పొమ్మంటానికి పొగ పెట్టవచ్చు. కానీ ఇది రమ్మంటానికి.
కదువు అది, ఇది ఆహ్వాన పొగ, పంపించే పొగ కాదు.
అది.
నాన్న అయితే అందరూ పరిచయం చేసుకుందాం. పరిచయం చేసుకునే ముందు కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. చాలా సమస్యలు ఉన్నాయి మన ధర్మానికి ఆటంకంగా. ఒక కుర్రవాడు కూడా నేను వచ్చే ముందు ఫోన్ చేశాడు. ఎవరో ఒక క్రిస్టియను దేవి దేవతలను అవమానిస్తున్నాడు అని. వాడి పేరేంటి అన్న, కస్తూరి సురేష్.
తేజస్ తేజస్
కంపు కొడుతుంది కస్తూరి ఇప్పుడు, అంతేగా నానా?
గురువుగారు తేజస్ కస్తూరి తేజస్
వాడు ఇంకొకడేమో మరి, వీడేనా వాడేనా వీడే?
వాడే వీడు, వీడే వాడు.
అచ్చా అచ్చా, ఓకే ఓకే, తెలీదు వాడు ఎవరు నాన్న.
అంటే నిన్న బాగా ట్రోల్ అయింది ఇన్స్టాగ్రామ్లోని, సోషల్ మీడియాలోని. అంటే మన దేవీ దేవతామూర్తుల్ని, మన గ్రామ దేవతలు
ఆహా ఆహా, నాకు మళ్ళీ పంపు.
ఆ, వాడేనా అయితే?
పోర్న్ స్టార్తో పోల్చాడు.
ఆ, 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 ఏమని?
పోర్న్ స్టార్తోని పోల్చాడు.
ఓకే ఓకే. ఆ, ఆ, అంటే వాళ్ళ అమ్మ గురించి అయి ఉంటుంది లేదా?
ఆ, నిన్న నైట్ ఆడికి ఫోన్ చేశాను.
వాళ్ళ అమ్మ పేరు అదే ఉంటుంది. ఆ, గంగమ్మ అయి ఉంటుంది. వాడు ఇంకోలా పెట్టాడా?
నిన్న నైట్ ఆడికి ఫోన్ చేశాను గురుగారు.
ఆ?
నైట్ ఫోన్ చేశాను ఆడికి.
ఆ? ఆ.
ఫోన్ చేసి మాట్లాడాను.
ఆ. ఆ.
కథ చెప్తున్నాడు, ఏదో పిటకథ అని చెప్తున్నాడు.
పర్లేదు. మీరు ఒక చిన్న విషయం ఏంటంటే, ఇవాళ ఉదయం అంటే నిద్రలేచి రెడీ అయ్యి ఆ, ఈ మెసేజ్లు చాలా వస్తాయి కదా వాట్సాప్లో, ఏదో స్టేటస్ పెడతాం, వాడు రియాక్ట్ అయ్యే విధానాన్ని బట్టి కొంచెంసేపు చాట్ చేసి మీ అమ్మ పేరు మీ నాన్న పేరు గుర్తొస్తే ఫోన్ చేయి అని తర్వాత వాట్సాప్ బ్లాక్ చేసేసా. ఇంతవరకు ఒక ఫోన్ రాలే. నేను ఏమైనా ఆస్తి అడిగానా, పొలం అడిగానా, బంగారం అడిగానా? ఇక్కడ ఎవరిని అడిగినా వాళ్ళ అమ్మ పేరు. ఆ చింతల్లి ఎవరు? దారా తల్లి, దమ్మా మా అమ్మ కదా, దా. ఆ. మన ఫస్ట్ స్పీకర్ బంగారు తల్లి. ఆ. బాలలతో శుభారంభం. ఏం పేరు నీ పేరు?
కీర్తి.
అమ్మో కీర్తి, నువ్వు సంపాదించాలి ఎంతో కీర్తి. ఆ? నువ్వు కావాలి మా అందరికీ స్ఫూర్తి, అందుకు నీకు ఉండాలి ఆర్తి. ఏమర్థమైందో? ఆ. నాన్న పేరు ఏం పేరు?
నాయుడు.
అమ్మ పేరు?
కృష్ణవేణి.
మీ ఊరి పేరు?
Vippalapalem.
ఇక్కడే ఇక్కడే. Very good. నీకు ఏ శ్లోకం వచ్చా? శుక్లాంబరధరం ఏందా వచ్చే శ్లోకం? శ్రీరామ రామ రామేతి. అసలు అమ్మ ఏం చెప్పలేదా? స్కూల్లో ఏం చెప్పలేదా? ఆ, చెప్పు అయితే ఏదో ఒకటి చెప్పు. మేము కళ్ళు మూసుకోమంటే కళ్ళు మూసుకో, చెవులు మూసుకోలే. వచ్చుగా జై శ్రీరామ్ చెప్పే. జై శ్రీరామ్. ఇంగ్లీష్ వచ్చా నీకు? ఆ. బాబ్జీ గారు కొంచెం వే- చల్లదనం పెంచరు. ఆ? మనం వీళ్ళని శిక్షించినట్టుంది.
కీర్తి.
ఆ, తల్లి చూసి చెప్పే, పుచ్చుకో. ఆ, చ- పుచ్చుకో. ఆ, పుచ్చుకో. అరే
Hare Krishna Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare Ram Hare Ram Hare Hare.
ఆ, Krishna Krishna ఆ, Hare Hare. ఆ, ఆ, Ram ఆ, ఆ, Ram Ram Hare Hare. అమ్మయ్యా కృష్ణ, వెరీ గుడ్. వెరీ గుడ్. మరి రోజు ఎన్నిసార్లు చెప్పాలని రాసింది అక్కడ?
One nought eight.
ఆ, రోజు చెప్తావు మరి? నువ్వు గుడిగర్లే కదా? గుడిగర్లేనా? షూర్. ఏ గుడ్డు? వేరే గుడ్డా గాడిద గుడ్డా?